హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు మకరోనియా, అరబీ కుకింగ్ మకరోనియా. మన అరబీలో మకరోని అంటారు, మరి మన ఇండియాలో ఏమంటారు అన్నది తెలియదు. మరి కుక్ చేస్తారో లేదో కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ మనం రైస్ ఎలా అయితే బాయిల్ చేసుకుంటామో అలాగా మకరోనీని బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాయిల్ చేసుకున్నప్పుడు ఆయిల్ వేసుకోవాలి అండ్ సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికేదాకా బాయిల్ చేసుకుని మనం రైస్ ఎలా అయితే వార్చుకుంటామో అలా వార్చుకోవాలి ఫ్రెండ్స్. మకరోనీకి కావాల్సిన సామాను చూడండి ఫ్రెండ్స్. నేను ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, ఇక్కడ స్పింట్ అంటారు, పచ్చిమిరకాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా సాస్. అంటే ఇక్కడ టమాటా మాజూన్ అంటారు, మనకి టమాటా సాస్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే చూడండి, అది మసాలా సామాను, అలాగే కాయగూరలు అండి. అది ఫ్రెష్ కాదు, ఫ్రీజర్లో పెడతారు. ఫ్రీజర్లో పెట్టాక పుట్టగొడుగులు అంటారు కదా మన ఇంటి దగ్గర, అవండి. అవన్నీ రెడీ చేసుకున్నాక ఇక్కడ మకరోనీ చూడండి బాయిల్ అయ్యింది. దాన్ని నేను ఇప్పుడు మన రైస్ తిరగవేసుకున్నట్టు నేను తిరగవేసుకున్నాక ఒక సైడ్కి పెట్టేసుకుంటాం ఫ్రెండ్స్. అది ఒక సైడ్కి పెట్టుకున్నాక ఇప్పుడు మనం మకరోనీకి తయారు చేయడానికి మళ్ళీ వేరేగా మనం ఒక గిన్నె తీసుకుంటాం. అంటే మనం వండడానికి దబరా తీసుకుని నేను ఆ మకరోనీని సైడ్కి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, మూత వేసుకుని చూడండి. ఇప్పుడు నేను దాంట్లో ఆయిల్ వేసుకుంటాను. తర్వాత చూడండి ఫ్రెండ్స్ నేను ఎలా చేస్తానన్నది. కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళు మెయిన్ ఇంపార్టెంట్ కుకింగ్కి వస్తున్నారా, క్లీనింగ్కి వస్తున్నారా, అలాగే పిల్లల్ని చూడడానికి వస్తున్నారా, మీరు దేని గురించి అయితే వస్తున్నారో ఒక్కొక్క ఇంట్లో అయితే మొత్తం అన్నీ కూడా కలిపి చేయిస్తారు. దాని నిమిత్తం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోలు చూసి నేర్చుకోవడం మీకే మంచిది. అన్ని పనులు చే వచ్చి మన చేతిలో పని ఉందంటే మనం మాట కూడా చెప్పగలుగుతాం, మాకు ఈ పని వచ్చు కదా అని ధైర్యంగా ఉంటాం. ఉల్లిపాయలు చూడండి ఫ్రెండ్స్, నేను బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాయిల్ చేశాను, ఫ్రై చేశాను. ఫ్రై తర్వాత నేను చూడండి టమాటా వేస్తాను. టమాటా అండ్ కరివేపాకు కూడా వేసుకున్నాను. దాన్ని కూడా కలుపుకోవాలి బాగాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడైనా సరే బయట గల్ఫ్ వచ్చే వారికి ఎప్పుడైనా సరే మెయిన్ పాయింట్ చేతిలో ఉండవలసింది పని. మొత్తం అన్నీ వచ్చి ఉండాలి. అంటే ఇక్కడికి వచ్చాకే నేర్చుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే ఇంటికాడ ఏమి ఇక్కడ వంటలు నేర్చుకోము. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను బంగాళదుంపలు వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
అయితే ఇక్కడికి వచ్చాక వాళ్ళు చేసినప్పుడు మనం చూసి ఆ పని నాది కాదులే నాకెందుకు అని కాకుండా అది చూసి మనం నేర్చుకుంటే మనకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కుకింగ్ చేసే వాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, పిల్లల్ని చూసే వాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, అలా క్లీనింగ్ చేసే వాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, అలా ఉంటుంది. మీరు నన్ను అడిగితే కుకింగ్ చేసే వాళ్ళకి బెటర్ అని నాకు నా ఆలోచన. పిల్లల్ని చూసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ బఠానీ అవి రెడీమేడ్గా వస్తాయి. మేమైతే ఫ్రీజర్లో పెట్టుకుంటాం. కొన్ని ఇంట్లో అయితే ఫ్రెష్గా కట్ చేసుకుంటారు ఫ్రెండ్స్. తర్వాత నేను సాల్ట్ వేసుకుని కలుపుకుని నేను కొంచెం కొంచెంసేపు నేను మూత పెడతాను ఫ్రెండ్స్. దాన్ని ఇక్కడ దుర అంటారు. మన ఇంటి దగ్గర మొక్కజొన్న గింజలు అవి ఉడకబెట్టి వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెష్ అయితే కాదు, ఉడకబెట్టి వస్తాయి. మేము ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతాము. అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అవి మగ్గేదాకా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా సరే గల్ఫ్ వచ్చినప్పుడు కొంచెం పని ఇది నా పని కాదు అని కాకుండా ఇంట్రెస్ట్ చూపిస్తే వెంటనే కూడా ఏదైనా కూడా మనకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఈజీగా. అదే ఒక భాష అయినా సరే మనకి చదువుకోలేదు ఎలా వస్తుందో రాదన్న ఆలోచన లేకుండా చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే టమాటా మాజున్ టమాటా పేస్ట్ కూడా నేను ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాను. తర్వాత స్పింట్ అంటారు దాన్ని ఇక్కడ, మరి మన ఇంటి దగ్గర తెలియదు నాకు ఏమంటారు అన్నది, తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అది కొత్తిమీర, ఇక్కడ కొత్తిమీరని కుజుబరా అంటారు. అవి వేసుకున్నాక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, పిల్లల్ని చూసి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకంటూ కొంచెం కేరింగ్ ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, పిల్లల్ని చూసి వాళ్ళు ప్రతి క్షణము కూడా వాళ్ళ దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం చిన్న వాళ్ళకి చిన్న దెబ్బ తగిలిన ఫ్రెండ్స్ చూడండి, దాన్ని పుట్టగొడుగులు అంటారు కదా మన ఇంటి దగ్గర. ఇక్కడైతే మేము వాటిని, సారీ ఫ్రెండ్స్ నేను మర్చిపోయాను నేమ్ అది. చూడండి, బహరత్ వేస్తున్నాను. బహరత్ అంటే మన ఇండియాలో పసుపు, ఇక్కడ పసుపుని కరుక్కుమంటారు. జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, తర్వాత మసాలా అది ఫ్రెండ్స్. దాన్ని నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నాను గరం మసాలా. ఫ్రెండ్స్, పుట్టగొడుగుల్ని మర్చిపోయాను అన్నాను కదా, మష్రూమ్ అంటారు ఇక్కడ పుట్టగొడుగుని.
ఓకేనా ఫ్రెండ్స్, అవి వేసుకున్నాక బాగా కలుపుకొని ఒక అవి మగ్గేదాకా కొంచెం బాయిల్ చేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వేసుకున్నాక ఇంకా అవి బాగా కలిసేలాగా తిప్పుకొని మనము మూత పెట్టుకుని అవి మంచిగా బాయిల్ అయ్యేదాకా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేది. ఇక్కడికి రావాలి కొత్తగా అనుకునే వారికి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ వీడియో. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే క్లీనింగ్ చేసేవాళ్ళు ఎప్పుడైనా సరే మనకు ఒకటే పని అంటూ ఏమీ ఉండదు ఫ్రెండ్స్. అన్ని పనులు చెప్తారు. క్లీనింగ్ చేసేవాళ్ళు ఒక్కొక్కసారి పిల్లల్ని చూడమంటారు. పిల్లల్ని చూసి వాళ్ళకైతే ఒక్కొక్క ఇంట్లో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అది రెడీ అయిపోయింది. నేనైతే మకరోని వేసేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్నాక బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మకరోనియా వెజిటేరియన్ చేసుకోవచ్చు, అలాగే నాన్ వెజ్ కూడా చేసుకోవచ్చు. చికెన్తో చేయొచ్చు, సేమ్ ప్రాసెస్, కానీ ఏంటంటే చికెన్ యాడ్ అవుతుంది. అలాగే మన మటన్ కైమాతో కూడా చేసుకోవచ్చు. మటన్ కైమాతో కూడా సేమ్ ప్రాసెస్, ఏంటంటే మటన్ యాడ్ అవుతుంది ఫ్రెండ్స్. అంతే, ఎన్ని వెరైటీల్లో అయినా కూడా ఈ మకరోనీని మనం చేసుకోవచ్చు. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవ్వరు కూడా మిస్ కావద్దు, అందరూ చూడండి. ఇప్పుడైతే నేను కొత్తిమీర పైన వేసేసాను. వేసేసాక నేను దాన్ని మూత పెట్టేసి కొంచెం నేను మగ్గనిస్తాను ఫ్రెండ్స్. మగ్గాక అది టేస్టీ అయితే మట్టుకు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తినడానికి చక్కగా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అన్నది నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎలా అనిపించింది అన్నది మీరు ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది. నేను ట్వంటీ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎలా క్యూట్గా ఉందో. టేస్టీ కూడా అంతే క్యూట్గా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ స్మైలీ. Bye friends.